Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కాఫీ కేకు ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ ఎగ్స్ని మనం కేక్ చేయడానికి ముందుగానే ఒక గంట ముందు ఫ్రిడ్జ్లోంచి తీసేసుకోవాలండి. మనం కేకుకి ఏవైతే అవసరమో అవన్నీ ఒక గంట ముందు ఫ్రిడ్జ్లోంచి తీసుకోవాలి. మనం మామూలు రూమ్ టెంపరేచర్లో ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు నేను వాటిని మీ ఇంట్లో బీటర్ కినక లేకపోతే విష్కర్తో చేసుకోవచ్చు, లేదా స్పూన్తోనైనా చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర బీటర్ ఉంది, బీటర్తో చేస్తున్నాను. బీటర్తో ఇలా చేయడం వల్ల మనకి ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసి దాన్ని కూడా బాగా కలుపుతున్నాను. అలాగే ఒక 3/4 కప్పు వరకు నేను షుగర్ తీసుకుంటున్నానండి. దాన్ని బీట్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ లేకపోతే కనుక షుగర్ పౌడర్ తీసుకోండి. షుగర్ అయితే తొందరగా కరగదండి బీటర్ లేకపోతే. మీరు షుగర్ పౌడరు ఒక 3/4 కప్పు తీసుకుంటే సరిపోతుంది. నేను 1 కప్పు మైదా జల్లించుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్, 1 స్పూన్ వరకు Bru powder, instant Bru coffee powder ఉంటుంది కదా, అది తీసుకున్నాను. మీరు విష్కర్తోనైనా కలుపుకోవచ్చండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను సన్ఫ్లవర్ ఆయిల్ వేశాను. స్మెల్ లేకుండా ఉంటుంది కదండి, అందుకోసం ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను 1 స్పూను బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలి. ఇందాక మనం పిండి జల్లించుకునేటప్పుడే దాంట్లోనే వేసుకొని జల్లించుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే అప్పుడు వేయకుండా ఇప్పుడు వేస్తున్నాను. మీరైతే అప్పుడే వేయండి, జల్లించుకునేటప్పుడే పిండిలోనే వేసేసుకుంటే బాగా కలిసిపోతుందండి. ఇలా అయితే కొంచెం టైం పట్టిద్ది. అలాగే ఒక పావు కప్పు వరకు పాలు పోసాను. మనకి లిక్విడ్ కొంచెం గట్టిగా ఉందనుకుంటే పాలు పోస్తే సరిపోతుందండి. మనకి కేక్ కన్సిస్టెన్సీ చక్కగా వచ్చేసిద్ది. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మనం కేక్ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కేక్ మౌల్డ్ తీసుకొని దానికి ఆయిల్ గ్రీస్ చేసుకొని కొంచెం పిండిని ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చండి, మనకు కేక్ అంటుకోకుండా రావడానికి కోసం ఇదంతా. ఇప్పుడు మనం పైన నేనైతే చాక్లెట్ కేక్ కదా, అందుకని చాక్లెట్ చిప్స్ వేస్తున్నాను. చూసారు కదా, నేను కొంచెం ఎక్కువే వేస్తున్నానండి. పైన ఈ చిప్స్ అన్నీ కరిగిపోయి చాక్లెట్లు లాగా ఫామ్ అయిపోయిద్ది. అప్పుడు మనకి కేక్ తింటుంటే చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇలా మనం గిన్నెని ఫ్రీ హీట్ చేసుకోవాలండి ఒక 15 మినిట్స్. తర్వాత ఒక 45 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, అసలు అంటుకోవట్లేదండి. టూత్ పిన్ పెడితే మనకి అంటుకోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, ఇది రెడీ అయిపోయిందండి. మనం వేసిన చాక్లెట్ చిప్స్ బాగా మెల్ట్ అయిపోయి పైన ఒక లేయర్ లాగా, చాక్లెట్ లాగా లేయర్ లాగా ఫామ్ అయిపోయింది. చూసారు కదా, ఇలా మౌల్డ్ చేసుకున్న తర్వాత మనం వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము.
ఇలానే డైరెక్ట్గా తినచ్చండి. వీటికైతే ఏ క్రీము అవసరం లేదండి. మనం పైన చిప్స్ వేసాం కదా, తింటుంటే మనకు చాక్లెట్ ఫ్లేవర్ తగులుతుందండి. చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్.